ఇంగ్లాండ్ ఇండియా మ్యాచ్ అంటేనే చూసే వాళ్లకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే ఆడేవాళ్ళు చాలా అగ్రెసివ్గా మారిపోతారు. అయితే ఈసారి జరిగిన టెస్ట్ సిరీస్ మాత్రం కాస్త డిఫరెంట్ అనే చెప్పాలి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
సీనియర్స్ లేకుండా ఒక కొత్త కెప్టెన్తో young team India England series ఆడడానికి బయలుదేరింది. కుర్రాళ్లే కదా ఏం చేస్తారని అనుకుంటే సీన్ రివర్స్ చేసి చూపించారు. కెప్టెన్గా బాధ్యతలు తీసుకున్న 25 ఏళ్ల శుబ్మన్ గిల్ తన కెప్టెన్సీతో పాటు బ్యాట్తో కూడా గట్టి సమాధానం ఇచ్చాడు. రికార్డుల మోతలు మోగిస్తూ బజ్ బాల్ టీంకే చుక్కలు చూపించాడు. ఈ సిరీస్ మొత్తంలో 754 పరుగులు చేశాడు. అలాగే ఈ సిరీస్లో అందరినీ ఆకట్టుకున్న మరో యంగ్ ప్లేయర్ యశస్వి జైస్వాల్. గత కొంతకాలంగా ఓపెనర్గా జైస్వాల్ మంచి క్రికెట్ ఆడుతున్నాడు. ఈ సిరీస్లో ఓపెనర్గా వచ్చి 2 సెంచరీలు చేశాడు. అలాగే మరోసారి గాయంతో టీంకు దూరమైన రిషబ్ పంత్ కూడా మంచి ప్రదర్శనే కనబరిచాడు. ఓపెనర్గా వచ్చిన కేఎల్ రాహుల్ తన పార్ట్నర్ యశస్వి జైస్వాల్తో కలిసి కీలక సమయాల్లో టీమ్స్కు రన్స్ అందించారు. ఇక బౌలింగ్ పరంగా చూసుకుంటే సిరాజ్ మ్యాచ్ గెలుపులో కీలక పాత్రే పోషించాడు. యంగ్ పేసర్ ఆకాష్ దీప్ తన డెబ్యూ మ్యాచ్లోనే కీలకమైన వికెట్లు తీసి అందరి దృష్టిని ఆకట్టుకున్నాడు. The oval టెస్టులో ఇంగ్లాండ్ ఫస్ట్ ఇన్నింగ్స్లో ప్రసిద్ధ కృష్ణ 4 కీలకమైన వికెట్లు పడగొట్టాడు. అలాగే సెకండ్ ఇన్నింగ్స్లో కూడా సేమ్ సీన్ని రిపీట్ చేశాడు. మరోసారి 4 వికెట్లను తీశాడు. ఇలా అందరూ కలిసి ఈ టెస్ట్ సిరీస్లో మంచి ప్రదర్శన కనబర్చి ఇండియా గెలవడంలో ముఖ్య పాత్ర పోషించారు.